Eluru జిల్లాలో 2024 ఎన్నికల సందర్భంగా Eluru జిల్లాలోని 7 నియోజకవర్గాలతో పాటు Eluru పార్లమెంటు స్థానాన్ని సైతం తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి అభ్యర్థులు గెలుపొందారని Eluru జిల్లా తెలుగు యువజన నాయకుడు గణేష్ యాదవ్ తెలిపారు. ఏలూరులోని ఎంపీ కార్యాలయంలో ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. Eluru జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఇప్పటికే కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఎన్నికల సందర్భంగా ఎంపీ మహేష్ యాదవ్ ఇచ్చిన హామీల ప్రకారం 7 నియోజకవర్గాల అభివృద్ధికి అదేవిధంగా ఏలూరుకు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చే విధంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఒక ఫ్యాక్టరీ స్థాపించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
పనిచేశారు కాబట్టి మీ టీము ద్వారా మీకు 110 నుంచి 127, 130 వరకు వస్తాయి అన్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
మేము ఎలాగైతే చెప్పామో ముందే మీకు 110 నుంచి 130 స్థానాలు టీడీపీ కూటమి కైవసం చేసుకుంటుందని, అదే ప్రకారంగా వచ్చిన సీట్స్. ఎందుకంటే ఇది తెలుగు ప్రజలు అందరి విజయం. ఇది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూటమికి ఓటేసి గెలిపించారు.
అంత మెజారిటీ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
కంపల్సరీగా ఎక్స్పెక్ట్ చేసామండి. ప్రతి ఇంటర్వ్యూ ఛానల్స్లో ఇచ్చిన ప్రతి దాంట్లోనే చెప్పాం, 1 lakh majority అనేది కంపల్సరీ క్రాస్ అవుతుందని చెప్పాం. 1,50,000 నుంచి 2 లక్షల ఓట్లతో పుట్ట మహేష్ యాదవ్ గారు గెలుస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఏదైతే చెప్పామో అదే జరిగింది. పుట్ట మహేష్ యాదవ్ గారు ఏదైతే చెప్పారో పారిశ్రామిక అభివృద్ధి తీసుకొచ్చి ఉపాధి అనేది ఉద్యోగాలు ఇచ్చి కల్పిస్తామని ఏదైతే చెప్పారో అది కంపల్సరీగా 101% నెరవేరుస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ అవసరం ఏ రకమైనా సరే అవసరం వచ్చినా కూడా పార్టీ ఆఫీస్ వచ్చి సమస్యలు తెలియజేసుకున్నట్లయితే మొత్తం Eluru పార్లమెంట్లోని అందరి ప్రజలు తెలియజేసేది ఏంటంటే ఏ సమస్య ఉన్నా సరే పుట్ట మహేష్ యాదవ్ గారు కంపల్సరీగా దాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ఒకటే చెప్పారు గెలవక ముందు, ఇది నాకు సంబంధించిన సమస్య ఏలూరే కాదు ఢిల్లీలో అయినా సరే నేను చేసి పెడతానని చెప్పారు. మీరు అందరూ ప్రస్తుతాన్ని గమనించుకుని అది ఏ పార్టీ అయినా, అది టీడీపీ పార్టీ అవనండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అవనండి, కమ్యూనిస్ట్ పార్టీ అవనండి, ఏదైనా సరే కూడా ఏ పార్టీ అయినా సరే ఏ సమస్యనైనా సరే పుట్ట మహేష్ యాదవ్ గారు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గెలిచే వరకే ఎన్నికలు అనేవి, గెలిచిన తర్వాత అందరూ ఒకటే, ప్రజాస్వామ్యంలో అందరికీ పథకాలు అనేవి ఇస్తారు.
యువతకు ఉద్యోగాలు కల్పించడానికి మీరు ఎంతలా కృషి చేస్తున్నారో మొన్న చెప్పారు. అది ఇప్పుడు నెరవేర్స్తాకి రెడీగా ఉన్నారా?
అఫ్కోర్స్ అండి, 101% చేయడానికి పుట్ట మహేష్ గారు రెడీగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ టీం అనేది వర్క్ చేస్తుంది. ఇండస్ట్రీస్ అనేవి రావడానికి ఉంది. పుట్ట మహేష్ అన్న గారు ఆల్రెడీ ఒక ఇండస్ట్రీ కూడా ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ ఏలూరులో. Eluru కాన్స్టిట్యున్సీ పరిధిలో Eluru దగ్గరలో గుంటూరు దగ్గర నుంచి ఒకటి చూస్తున్నారు. ఏలూరులో కూడా పెడతారు. Eluru దగ్గర నుంచి దెందులూరు కాన్స్టిట్యున్సీ కూడా వెళ్తారు. దెందులూరు కాన్స్టిట్యున్సీలో.